గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఈ కలికాలంలో లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసా అండి మీకు? ఘోర కలికాలము కదా, మీరు కూడా రోజు చూస్తూనే ఉంటారు. ఇప్పుడు నేను చెప్తాను, మీకు చాలా బాగా అర్థమవుతుంది. స్వయం వ్యక్త క్షేత్రాలు, స్వయంభూ క్షేత్రాలు, వాటికి కూడా ఈ కలికాలంలో మహిమలు ఉండవు తెలుసా? నిన్న మొన్న కట్టించిన లేటెస్ట్ గుళ్ళల్లో, పెట్టుడు దొంగ పీఠాల్లోనే రకరకాల మహిమలు జరుగుతూ ఉంటాయి. ఉదాహరణకి కంచి కామాక్షమ్మ గుడి ఉందనుకోండి, ఎంత ప్రాచీనమైన ఆలయము. ఆ గుళ్ళో పూజారులు ఎప్పుడూ కూడా ఈ గుడికి వచ్చిన వాళ్ళకి అద్భుతాలు జరుగుతాయని కానీ, లేకపోతే ఈ గుళ్ళో అమ్మవారు వాళ్ళకి వీళ్ళకి రోజు తరచుగా కల్లో కనపడుతుందని కానీ, ఈ గుళ్ళోకి వచ్చిన వాళ్ళ కోరికలు చక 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 తీరుతున్నాయని కానీ ఏనాడు చెప్పరు. కంచి కామాక్షమ్మ గుడి ఉంది, మన బెజవాడ దుర్గమ్మ గుడి ఉంది, శ్రీశైలంలో భ్రమరాంబిక అమ్మవారు ఉన్నారు. ఇంకా అసలు ఈ అష్టాదశ శక్తిపీఠాలలో మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో శక్తివంతమైన పీఠాలే ఉన్నాయి. ఆ పీఠాల్లో కూడా మహిమలు లేవండి. కలియుగ ప్రభావం కదా. నిన్న మొన్న పెట్టిన దొంగ పీఠాల్లోనూ, నిన్న మొన్న కట్టించిన గుళ్ళల్లోనే అసలు ఎక్కడెక్కడా జరిగిన మహిమలు ప్రతిరోజు గుట్టలు గుట్టలుగా తెప్పలు తెప్పలుగా జరుగుతూ ఉంటాయి. అది ఆశ్చర్యం. మొన్న మనము ఈ దొంగ పీఠాల గురించి బాగా వీడియోస్ చేసుకున్నాము. నేనైతే వేరే ఛానల్ ఇంటర్వ్యూ కూడా ఇచ్చాను. ఆ బాధితురాలు ఎవరైతే ఉందో ఇన్నాళ్ళు ప్రచారాలు ప్రమోషన్లు చేసిన బాధితురాలు కూడా బయటకు వచ్చి నిజాలు చెప్పడం జరిగింది. మరలా ఈ మధ్య ఇంకొక ప్రచారం చూస్తారండి. అమ్మవారట ఏదో ఈ మధ్యకాలంలో కట్టించిన ఒక గుడిలో, అదొక స్వయంభూ క్షేత్రమో కాదు, అక్కడ ఈ స్వయంభూ అమ్మవారు కాదు, ఎవరో ఈ మధ్య కాలంలో కట్టించిన గుడిలో అమ్మవారట ప్రతిరోజు రకరకాల మహిమలు చేస్తూ ఉంటుందట. ఇన్నాళ్ళు పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళందరికీ ఆ గుడికి వెళ్ళగానే పెళ్ళిళ్ళు అవుతున్నాయట. మరి లోకంలో ఎంతమందికి పెళ్ళిళ్ళు అయ్యాయో అందరూ ఆ గుడికి వెళ్ళాయి, పెళ్ళిళ్ళు అయ్యాయి అలానే అనుకోవాలి. మరి రకరకాల వింతలు విచిత్రాలు అలా అనుకోగానే ఇలా పనులు అయిపోతున్నాయట. ఇలాగ కొన్ని అబ్బా ఎన్నాళ్ళ నుండి చూస్తున్నానండి దగ్గర దగ్గరగా ఇలాంటి వీడియోస్ నేను ఆల్మోస్ట్ ఛానల్ ప్రారంభించిన దగ్గర నుండి చూస్తూనే ఉన్నాను. రోజు అదే గుడి అండి, శ్రీరామచంద్ర ఇంకొక గుడే ఈ ప్రపంచంలో లేనట్టు, ఇంకా ఏ గుడిలోనూ ఏ అద్భుతము జరగనట్టు, ఒకే ఒక్క గుడికి ఎప్పుడూ ప్రమోషన్ చేయడమే పని. అసలు సిసలు స్వయంభూ క్షేత్రాల్లో అమ్మవార్లు మాట్లాడరు కానీ ఈ నిన్న మొన్న కట్టించిన లేటెస్ట్ గుళ్ళల్లో అమ్మవార్లు మాట్లాడేస్తారు, కల్లో కనపడేస్తారు, వాళ్ళు డిమాండ్లు తీర్చమని అడుగుతూ ఉంటారు అనమాట. ఉదాహరణకి కల్లో కనపడి నాకు వడ్డానం చేపించు, నాకు 7 వారాలు నగలు చేపించు, నాకు డైమండ్ నెక్లెస్లు చేపించు, ఇలా కూడా డిమాండ్లు చేస్తున్నారండి అమ్మవార్లు కల్లో కనపడి. ఇప్పుడు ఏ మట్టి గాజుల జత అడిగితే తీసి ఇవ్వగలుగుతారు కానీ భక్తులు, లేదంటే బంగారపు నెక్లెస్లు, వడ్డానాలు, 7 వారాల నగలు, హారాలు ఎక్కడ తెచ్చివ్వగలుగుతారండి? బంగారం రేట్ ఎంత ఉంది? అయినా కూడా ఇదంతా కూడా ఒక ప్రాపగండా అనమాట. విపరీతంగా రోజు చెప్పగా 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 జనాలు ఏం చేస్తారు, వెర్రి వాళ్ళలాగా 10 సార్లు చెప్తే నమ్మేస్తారు కదండి ఎవరైనా. సాయిబాబా ఎవరో తెలియదు, శాస్త్రాల్లో లేదు, కానీ పుస్తకాలు రాసి కొందరు మేము మహాత్ములు యోగులు మేము చెప్పుకుంటూ చెప్పగా చెప్పగా పాంప్లెట్లు పంచి ప్రచారాలు చేసి గుళ్ళు కట్టించి బండ్లేసుకొని వీధుల్లో తిరిగి అడుక్కొని అడుక్కొని ఇప్పుడు సాయి సామ్రాజ్యాన్ని స్థాపించేశారా లేదా? అలాగే ఇవన్నీ కూడా ప్రతిరోజు ఒకే గుడిని లక్ష్యం చేసుకొని ప్రతిరోజు అయ్యే ప్రచారాలు చేస్తున్నారంటే అర్థం ఏంటంటే ఫక్తు వ్యాపారం జరుగుతుంది అక్కడ అని హిందూ బంధువులు అర్థం చేసుకుని అప్రమత్తంగా ఉండాలి. అరే బంగారమే సమర్పించాలని డిమాండ్ చేస్తుంటే ఇంకేం మాట్లాడతామండి? బంగారపు తాలిబొట్లు సమర్పించాలంట మొక్కుకున్న వారు. లేకపోతే ఇదేమిటంటే కలలోనే కనబడే అమ్మవారు బంగారపు నగలు కూడా నాకు చేపించమని డిమాండ్ చేస్తుందంట. ఈ మాటలు చెప్పేసి జనాల దగ్గర నుండి కోట్లు కోట్లు నొక్కేసి బిల్డింగులు కట్టేయడం. ఇంకా దారుణాదారుణం ఏంటో తెలుసా? భగవద్గీతలు చదివిన, భగవంతుడిని ఆశ్రయించిన, మంచి మార్గంలో ధర్మం తప్పకుండా నడుచుకుంటున్నా సరే తరగని కర్మ, కరగని కర్మ, భగవంతుడే వదిలించలేని, పారద్రోలలేని, కరిగించలేని కర్మ ఏదైతే ఉంటుందో ఒక కులంలో వాళ్ళకి బిల్డింగులు కట్టించేస్తే కరిగిపోతుందంట, దాని డబ్బులు ఇస్తే కరిగిపోతుందంట. ఎంత అన్యాయం అండి! హిందువులకు చెప్తున్నా ఒకటే కొండ గుర్తు. ఇప్పటికీ సత్యభామ అవేర్నెస్ కలిగించే వీడియోస్ ఎన్నో చేసింది. ఎవరికో ఒకళ్ళకి ఎవరికి నేను భయపడను. ఎక్కడైనా కూడా ఈ విధంగా రాంగ్, ఇది జనాల్ని తప్పుబాట పట్టిస్తున్నారు, ఒక వ్యాపారం చేయడానికి పనులు చేస్తున్నారని నాకు అర్థమైతే నేను ఖచ్చితంగా వీడియోలు చేస్తాను. ఎవరికి నేను దడవను, వెర్రను. ఎన్నో ఆలయాలు ఉన్నాయి జీర్ణమైపోయి ప్రాచీనమైన ఆలయాలండి, స్వయం వ్యక్త క్షేత్రాలండి, స్వయంభూ శివలింగాలు ఉన్నాయి, ఎన్నో ఆలయాలు ఉన్నాయి, దెబ్బలు అయిపోయి ఉన్నాయి, అడవులు అయిపోయి ఉన్నాయి. దయచేసి హిందూ బంధువులకి శ్రద్ధాభక్తులు ఉంటే, ధర్మం పట్ల విశ్వాసం ఉంటే మీ చుట్టుపక్కల ప్రాచీనమైన ఆలయాలు పునరుద్ధరించుకోవడానికి ధనం వ్యయం చేయండి. అది మీకు ధర్మం అండి, మీ కర్తవ్యం అండి. భగవంతుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు. గోసేవ చేసుకోండి. ఎన్నో గోమాతలు తిండికి లేక ప్లాస్టిక్ కవర్ తిండి తిరుగుతున్నాయి. అందరూ కలిసి చక్కగా గోమాతల్ని దత్తత చేసుకోవడము, ఏదో ఒక విధంగా కాపాడుకోవడమో చేసుకోకపోతే ధర్మమే ప్రమాదంలో పడుతుంది. అరే బాబు, గుప్పెడు పరకలు గోమాతకేమని చెప్పరు, ప్రాచీనమైన శిథిలమైన గుళ్ళు రక్షించుకోండి అని చెప్పరు. ఎప్పుడు చూడండి ఏదో ఒక గుడి మా పేటానికి, మా దొంగ పేటానికి రండి, లేదంటే మేము మొన్న కట్టించిన గుళ్ళో గొప్ప అద్భుతాలు. అసలు కంచి కామాక్షమ్మ దగ్గర జరగట్లేదండి, మధుర మీనాక్షమ్మ దగ్గర జరగవు, కాశీ విశాలాక్షమ్మ దగ్గర జరగవు. అన్ని అద్భుతాలు ఏళ్ళ గుళ్ళోనే జరుగుతూ ఉంటాయి. సమర్పించుకునేదన్నా బంగారాలు అనమాట, బంగారాలు సమర్పించుకోవాలి. అలానే డిమాండ్లే చేసేస్తుంటే ఇంకేం మాట్లాడదని చెప్పండి. రోజు అద్భుతాలు, ప్రతిరోజు అద్భుతాలు. ఈ రోజే ఈ పూజ మొదలు పెట్టండి, ఇప్పుడే ఈ పూజ మొదలు పెట్టండి, ఇన్ని వారాలు చేయండి, అద్భుతాలు జరుగుతాయి. ఇదే ప్రచారాలు ఆ నండూరి శ్రీనివాసరావు గారు చేస్తుంటేనేమో ఓ ఒకటే ఏడవడం, ఆ గుడి ఈ గుడి చూపించి అక్కడ అద్భుతాలు ఇక్కడ అద్భుతాలు అనేసి చెప్తున్నాడు, జనాల్ని మోసం చేస్తున్నాడు. నువ్వు వీడియో చేయి, నువ్వు వీడియో చేయని రోజు నన్ను విసిగించడం. నేను చెప్పాను, ఏదైనా సరే మరీ జనాలు వెర్రిగా తయారవుతున్నారు, తప్పుదారి పడుతున్నారు అనిపిస్తే తప్ప ప్రతి విషయానికి వీడియో చేయాల్సిన అవసరం లేకుండా నేను కలిగించుకోను. ఎందుకంటే నాకు నండూరి గారి మీద ఎవరి మీద వ్యక్తిగతంగా ఏ ద్వేషం లేదు. ఏదైనా సరే ఏదో ఈ విషయం తప్పుదారి పడుతుంది, జనాలు దీన్ని తీవ్రంగా దీని పరిణామం ఉంది, అదిగా అర్థం చేసుకుంటున్నారు అనిపిస్తున్నప్పుడు నేను ఖచ్చితంగా వీడియోస్ చేస్తాను. అప్పుడు చేస్తాను, ఇప్పుడు చేస్తాను, ఎప్పుడూ చేస్తాను. చేస్తుంది కదా సత్యభామను బాగా వాడేసుకుందామని రోజు తెల్లారులేస్తే మేసి పెట్టేశాడు అనమాట. నండూరి మీద ఆ వీడియోలు చేయి, నండూరి మీద ఈ వీడియోలు చేయి. ఏమవసరం అంటే నాకు రోజు నండూరి గారి మీద వీడియోలు చేయడమే నాకు పనే. తప్పనిపిస్తే ఒకళ్ళు అడగాల్సిన అక్కర్లేదు, నేనే చేసేస్తాను. మరి ఇప్పుడు వీడియో చేసేది ఏంటి?
ప్రతిరోజు గుడి ప్రమోట్ చేసుకోరు. అక్కడే అద్భుతాలు, అక్కడే మాయలు, అక్కడే మ్యాజిక్లు అన్నీ అక్కడే జరుగుతాయి. ప్రపంచంలో వచ్చిన ప్రతి కష్టానికి పరిష్కారం అదిగో ఆ గుళ్ళోనే ఉంటుంది. ఏమండి, మనం చేసేదేమో సంసారం అను, ఇంకొకటి చేసేది వ్యభిచారమునా? ఇదే పని ఆ నండూరిగారు చేస్తే, రకరకాల గుళ్ళు అవి ప్రమోట్ చేస్తే ఎన్నెన్ని మాట్లాడారు ఈ చెవులతో నేను విన్నాను, నాకు తెలుసు. ఈ పని ఈ రోజు మళ్ళీ వీళ్ళు చేయొచ్చండి. అందుకే అడుగుతున్నాను, ఆ నండూరిగారు చేస్తే అది వ్యభిచారమును, మీరు చేసేది సంసారమా? ఇంకా నాకు ఆశ్చర్యం కలిగింది ఏంటంటే, శూద్రులు పలానా బీజమంత్రాలు చదవకూడదు, స్త్రీలు పలానా బీజాక్షరాలు చదవకూడదు, ఓంకారము స్త్రీలు ఉచ్చరించకూడదు, శూద్రులు ఉచ్చరించకూడదు. ఈ విధంగా వీళ్ళు చెప్తారు వీడియోస్ చేసి. మళ్ళీ వీళ్ళే శ్లోకాలు చదివి వినిపిస్తారండి. మళ్ళీ దాంట్లో బీజాక్షరాలు వస్తాయి, ఉచ్చరిస్తారు, ఓంకారాలు ఉచ్చరిస్తారు. ఏ వీళ్ళకి అప్లై అవ్వవా? వీళ్ళు లేడీస్ కదా. కొన్ని స్తోత్రాలలో అంతర్లీనంగా బీజాక్షరాలు ఓంకారాలు మొత్తం అన్నీ వచ్చేస్తాయి. అవి వీళ్ళు ఉచ్చరిస్తూ చక్కగా పాడుతూ వినిపించి బాగా వినండి, నేర్చుకోవడం నేర్పుతారు. వీళ్ళు ఉచ్చరించవచ్చు, మిగతా స్త్రీలకు మాత్రం మీరు చేయకూడదు, మీరు ఉచ్చరించకూడదు, మీరు శూద్రులు, మీరు స్త్రీలు. మీరేమైనా దేవలోకం నుండి కిందకి ల్యాండ్ అయిన దేవతలా? నేను ఫైనల్గా ఒక విషయం చెప్తున్నానండి. యూట్యూబ్లో నాకు ఎవరు బంధువులు కాదు, శత్రువులు కాదు. ఒకటి, మనం ఆచరించకుండా పాటించకుండా రోజుకొకటి ఓ జనాలకు చెప్పేయకూడదు. వాళ్ళు ఊపిరాడక ఈ పూజలు చేయలేక ఈ స్తోత్రాలన్నీ చదవలేక చచ్చూరుకుంటారు. అర్థమవుతుంది కదా? ఏదైనా ఎదుటి వాళ్ళకి చెప్పినప్పుడు ఆ ఇంపాక్ట్ ఎప్పుడు పడుతుందో తెలుసా వాళ్ళ మీద? నీవు దాన్ని చేసి ఆచరించి అప్పుడు చెప్పు. నేను గోవింద సేవాచరణలో రకరకాల పూజలు స్తోత్రాలు ఎందుకు చెప్పాలనుకుంటున్నారు? చెప్తే నాకు వ్యూస్ రావనా? నేను చెయ్యను, నేను ఆచరించను. అప్పుడు బేసికల్గా చెప్పే రైట్ నాకు లేదు. భగవద్గీత చదువుకుంటాను, గీత, రామాయణం, భారత భాగవతాది గ్రంథాలు చక్కగా చదువుకుంటాం, భగవన్ నామస్మరణ చేసుకుంటాం, ఇంట్లో హరిపూజ చేసుకుంటాం, తులసి పూజ చేసుకుంటాం, గోసేవ చేసుకుంటాము. 10 మందికి నాకున్నంతలో సహాయం చేయాలనే ఆలోచనలో ఉంటాను నేను. నేను ఏది చేస్తానో, లేదంటే నా అలవాట్లు లక్షణాలు అలాంటివో మంచి విషయాలు ఇవే 10 మందితో పంచుకుంటాను తప్ప నేను చెయ్యనివి స్తోత్రాల పుస్తకాలు నా దగ్గర కూడా ఉన్నాయండి, బోర్డు ఉన్నాయన్నమాట. ఇదిగో ఇది 10 రోజులు చదవండి, ఇప్పుడు మొదలుపెట్టి చదవండి, ఎలా చదవండి, ఎలా చదవండి అనేసి మొత్తము చెప్పేసి జనాల మీద ఓ వేసేసి, ఆ తర్వాత వాళ్ళు చదవలేక చచ్చిపోయి ఇది ఇన్ని రోజులు చదవమంటున్నారు, అది అన్ని రోజులు చదవమంటున్నారు అని చదవలేక ఊపిరాడక చచ్చిపోయి ఇలాంటి పనులన్నీ మనం చేసి ఎదుటి వాళ్ళు ఇంకెవరన్నా చేస్తుంటే వాళ్ళు చేస్తుంది తప్పని ఏడవకూడదు. ముఖ్యంగా హిందూ బంధువులు గుర్తుపెట్టుకోండి, ఏదైనా గుడిలో విపరీతంగా కోరికలు నెరవేరుతుంది అనగానే మన హిందూ బంధువులు గొర్రెల మందరా వెళ్తారు. ఆ విషయము వ్యాపార దృక్పథం ఉన్న ప్రతి హిందువుకి తెలుసు. కాబట్టి నిన్న మొన్న కొత్త గుళ్ళు కట్టి నిన్న మొన్న పెట్టుడు దొంగపేటలు పెట్టిన ప్రచారం ఏంటంటే ఇక్కడికి వస్తేనే ఏవో జరుగుతున్నాయి, ఇక్కడికి వస్తేనే ఏదో జరుగుతున్నాయి అని పాస్టర్లు ఎలాగా టెస్టిమోనియల్స్ చెప్తారో అలాగా వీళ్ళు యూట్యూబ్లో సిగ్గుపడకుండా సిగ్గు లేకుండా టెస్టిమోనియల్స్ చెప్తారు. అలా వచ్చారో లేదో వాళ్ళకి పెళ్ళయింది, ఇలా వచ్చారో లేదో వాళ్ళకి కడుపు వచ్చింది, అలా వచ్చారో లేదో వాళ్ళకి ఉద్యోగం వచ్చింది, ప్రమోషన్ వచ్చింది. అప్పుడు ఏమవుతుంది, జనాలు విపరీతంగా వెళ్తారు, డబ్బు బాగా సంపాదించుకోవచ్చు. ఇదొక్కటే ప్లాన్తో పక్కడ్బందీగా ఇలాంటి ప్రమోషన్స్ చేస్తున్నారు. నిజంగా మీకు శ్రద్ధాభక్తులు ఉంటే భగవంతుడి పట్ల, లేదంటే మీరు ఆరాధించే శ్రీమాత కానివ్వండి, శివుడు కానివ్వండి, ఎవరైనా సరే మీకు అంతటి శ్రద్ధాభక్తులు ఉంటే, శ్రద్ధాభక్తులతోటి మీరు ఏ దేవాలయానికి వెళ్ళి నమస్కరించుకున్నా కూడా పనులు అవుతాయి. వీళ్ళు ప్రచారాలు చేసే దొంగపీఠాలు నిన్న మొన్న కట్టిన కొత్త గుళ్ళకి అక్కర్లేదు. నిజంగా చాలా బాధపడి ఈ వీడియో చేస్తున్నానండి నేను. ఇలాంటి ప్రచారాలు నండూరి శ్రీనివాసరావు గారు చేస్తే నా రెండు చెవులు రక్తం వచ్చేలాగా వాయించారు కొందరు నన్ను. నువ్వు రోజు వీడియో చేయి, నువ్వు రోజు వీడియో చేయి, వాయించు, గొడవ చేయి, వీళ్ళు చేయొచ్చా ఇలాంటి ప్రమోషన్లు? నేను చెప్పాను, నాకు స్పష్టత ఉంది, క్లారిటీ ఉంది. ఏదైనా సరే ఇది తీవ్ర దశకి, ఇది మరీ ఇలా ప్రమాదంగా పెడుతుందేమో అనిపిస్తే తప్పితే నేను వీడియోలు చేయను. ప్రతిరోజు ఎందుకు చేయాలంటే ఒకళ్ళ మీద వీడియోలు నాకైనా వ్యక్తిగత కక్ష, వీళ్ళకి వ్యక్తిగత కక్షలు ఉంటాయన్నమాట. సరే, ఈ అమ్మాయి కొంచెం గట్టిగా మాట్లాడుతుంది, భయపడలేదు, మనం వాడేసుకుందాం. అంత తేలిగ్గా సత్యభామ మీకు ఉపయోగపడుతుందా? నేను ఫైనల్గా చెప్తున్నాను హిందూ బంధువులకి, ఎప్పుడూ ఒక దొంగపేటాన్నో గుడినో చూపించి ఇక్కడే ఏవో మాయలు మ్యాజిక్ జరుగుతుందని రోజు ప్రచారం చేస్తున్నారంటే బాగా దండుకుంటున్నారు, అంతకంటే ఏమీ లేదు. ఇంకొక విషయం, ఈ వీడియో నేను తీసాను, డిలీట్ చేయను, ఎందుకంటే ఇందులో నేను మాట్లాడే ప్రతి మాట 100% నిజం. కాబట్టి హిందూ బంధువులు అప్రమత్తంగా ఉండండి. అర్థమవుతుందా? ఈ మ్యాజిక్లు మిరాకిల్స్ ఎవరు చేసినా సరే ఓ పరిగెత్తకండి, తెలుస్తోందా? మీకు అంతటి విశ్వాసం ఉంటే, మీలో ధర్మం ఉంటే, శ్రద్ధాభక్తులు ఉంటే మీరు ఏ ఆలయానికి వెళ్ళేసేసి మీ ఇష్టదేవతను ప్రార్థించినా సరే ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. మీకు బంగారపు నగలు వడ్డానాలు కూడా వాళ్ళు డిమాండ్ చేయరు, అడగరు. మొక్కు తెచ్చుకున్నాక ఇక్కడ బంగారపు వస్తువులు తీసుకొచ్చి వాళ్ళు గుళ్ళు అని కూడా ఎవరో ప్రచారం చేయరు. బంగారం అంటే మన పెరట్లో పందిరి కాస్త దొండకాయలు కాదు తెంచుకొచ్చి ఇవ్వడానికి. ఎందుకు ఈ విధంగా హిందూ బంధువులు మోసం చేయడానికి తయారయ్యారు? పైగా ఈ దేవుళ్ళ పేర్లు, అమ్మవార్ల పేర్లు అడ్డం పెట్టుకోవడానికి కొంచెమన్నా భయం ఉండాలి. దేవుడి పేరు అడ్డం పెట్టుకుని కోట్లు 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 నొక్కేస్తున్నారే. ఆశ్చర్యంగా ఎప్పుడు గుడేనా? ఇక ప్రాచీనమైన గుళ్ళు, ఏమిటంటే జీర్ణమైపోయిన గుళ్ళు, పడిపోయిన గుళ్ళు ఏం కనిపించవా? అరే స్వయం వ్యక్త క్షేత్రాలు, స్వయంభూ శివలింగాలు ఉన్నవే మొత్తం దెబ్బలైపోయాయండి. కన్ను కనీసం తిప్పి కూడా చూడలేదు కదా హిందువులు. నిన్న మొన్న పెట్టిన పెట్టుడు గుళ్ళు ఏవైతే ఉంటాయో ఆ గుళ్ళలోనే అద్భుతం జరుగుతున్నాయా? నేను దీని గురించి ఈ మధ్య ఒక స్వామీజీ శ్రీ విద్య చేసే ఎప్పటి నుంచో చేసే ఒక స్వామీజీ వారిని అడిగితే వారు నాకు మంచి కామెంట్ పెట్టారు. ఇవి మరింత జబర్దస్త్ హాస్యములే. ప్రసిద్ధ స్వయంభూ ప్రాచీన దేవాలయాల్లో ఉండవు కానీ పుట్టగొడుగుల మహిమలు మాత్రం అనంతం. అది వారు పెట్టిన కామెంట్. నిన్న మొన్న పుట్టుకొచ్చిన పుట్టగొడుగులు లాంటి గుళ్ళల్లో గొప్ప గొప్ప మహిమలు జరుగుతూ ఉంటాయి. స్వయంభూ క్షేత్రాల్లో మాత్రం ఏమీ ఉండవు, వారి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి హిందూ బంధువులు జాగ్రత్తగా ఉండండి. ఇది మోసము. హిందువులు ఏమార్చి అద్భుతాలు వెనక, మ్యాజిక్లు వెనక పరుగులు పెట్టిస్తున్నారు అనిపిస్తే నండూరి గారి మీదే కాదు ఎవ్వరి మీదైనా వీడియో చేస్తాను నేను. నండూరి గారి మీదే వీడియో చేస్తుందని మీ మీద చేయాలనా నేను? కాబట్టి జాగ్రత్త. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి, సత్యభామ చేస్తూనే ఉంటుంది. అదండి విషయం, జాగ్రత్తగా ఉండండి. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.